హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇలా వీడియో వచ్చిందంటే చాలా విశేషంగా ఉంది. వీడియోలో నేను కనపడకపోవచ్చు, కొంచెం కొంచెం కనపడచ్చు. అయితే కొంచెం ఒక మ్యాటర్ అనేది మాట్లాడుకున్నామండి. ముందల మనం యూట్యూబ్ పెట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని సంవత్సరాలు మనకి ఏ బ్యాడ్ కమెంట్ అనేది రాలేదు. అయితే నిన్న పుదీనా పచ్చకి ఒక అతను ఎవరో కామెంట్ పెట్టారంట కామెంట్ పెట్టారంటండి. అయితే నాకు చదువు లేదు కాబట్టి ఆ కామెంట్ అనేది నాకు తెలియలేక నేనే గట్టిగా ఇచ్చేదాన్ని కామెంట్కి రిపేరు. అయితే అబ్బాయి చూశాడంటలే, ఏమని పెట్టారంటే ఆడవాళ్ళలాగా వంటలు చేసుకొని బతుకుతున్నావు, పని చేసి బతుకురా అని పెట్టారంట ఎవరో అతను. బాబా నువ్వెవరో నాకు తెలియదు కానీ ఆడవాళ్ళలాగా పని చేసుకుని బతుకుతున్నావు, వంటలు చేస్తున్నావు అంటున్నావు. ఈ మా మా ఒక్క యూట్యూబే మా వీడియోలో చూస్తున్నావా, నువ్వు ఎవరే చూస్తలేదా? వీడియోలు చాలామంది వస్తున్నాయి చూడు బాబు, ఎక్కువగా ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు వంటకాలు చేసి తెగ చూపిస్తున్నారు. అంత మాత్రాన వాళ్ళు ఆడవాళ్ళు అవుతారా? ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు చేసుకుంటేనయ్యా ఈ రోజుల్లో చాలామంది అవుతారు. అచ్చంగా ఆడవాళ్ళు చేయాలంటే కుదరదు. బాబా నువ్వెందుకన్నావు నాకైతే తెలియదు కానీ మీ మట్టికి మా పిల్లలకి చిన్నప్పటి నుంచి మేము నేర్పుకున్నామయ్యా. ఆడోళ్ళు మగోళ్ళు అన్నీ పెంచుకోలేదు, ఇద్దరు ఒకటే అని పెంచుకున్నాము. అన్ని పనులు మా పిల్లలకి అలవాటు చేసుకున్నాము. మా పిల్లలకి మంచి పేరే ఉందయ్యా. ఎందుకంటే మా పిల్లలు అన్ని పనులు చేశారు, చక్కగా బీటెక్ చదువుకున్నాడు, ఉద్యోగం చూసుకుంటున్నాడు, ఇటు యూట్యూబ్ చేసుకుంటున్నాడు, ఇటుకు తల్లిదండ్రులకి హెల్ప్గా ఉంటున్నాడు. వాడు అట్టా ఆడోడు ఆడవాళ్ళు పనులు చేస్తున్నాడు అయ్యి నువ్వు అంత మాత్రం అంటున్నావు. ఒకవేళ నీకు తెలియదేమో, నీకు మీ అమ్మ నాన్న నేర్పలేదేమోనయ్యా. మళ్ళీ మేమైతే నేర్పున్నాం మా పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే రాబోయే కాలం కంప్యూటర్ కాలం కాబట్టి ఆడ మనుషులు మగ మనుషులు కలిసి చేసుకుంటే ఏ గొడవలో ఏ సమస్యలు లేకుండా ఉంటారని మా పిల్లలకి అన్నీ నేర్పుకొని అన్నీ చేపించుకుంటున్నాము. మా పిల్లలు చేస్తున్నారు. వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేదు, వాళ్ళకి ఇబ్బంది లేదు. మరి చూసేవాళ్ళు నీకు ఒక్కడికే ఎందుకు ఇబ్బంది వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఇంతవరకు ఎవరు పెట్టలేదట. ఇంకొక విషయం అయ్యా, మీ అమ్మ నాన్న నీకు నేర్పపోతే ఒకవేళ ఇప్పుడు మీ పిల్లలు పెరుగుతున్నారేమో, మీ పిల్లలకు మట్టుకే నువ్వు నేర్పుకోయ్యా. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు బాగుండాలి కదా. అరే ఆడవాళ్ళు పనిచేసేది నువ్వు మగోడు నువ్వు చేస్తావు అన్నావంటే రేపొద్దున చాలా సమస్యలు గొడవలు వస్తాయి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి అన్నీ చెప్పుకొని మనం నేర్పుకోవాలయ్యా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, ఉద్యోగాలకు వెళ్తారు, వాళ్ళు ఒక్కళ్ళే వంట చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారా లేదా? అదే మనం నేర్పుకున్నాం అనుకో, పిల్లలు ఆడికెళ్ళి ఒక్కళ్ళైనా బతకగలుగుతారు, మనకు ధైర్యంగా కూడా ఉండిద్ది.
పిల్లలకి అటు చెప్పుకోయ్యా, ఒకవేళ నీకు తెలియలేదు అనుకో, మీ అమ్మ కానీ మీ అప్పల చెల్లి కానీ ఉంటారు కదా, వాళ్ళని కనుక్కో. ఎందుకంటే నువ్వు తింటుందే వాళ్ళు చేసే వంట కాబట్టి నువ్వు అలా మాట్లాడకూడదు అయ్యా. ఈ రోజుల్లో ఇది కామన్ కాదు, మనకు తెలుసు అన్నావో తెలియకన్నావో మాకైతే తెలియదు. మా వీడియోలో కాదే కొన్ని వీడియోలు చూడు, చాలామంది మగవాళ్ళు అచ్చంగా వంటలు చేసి వ్యాపారాలు కూడా పెడుతున్నారు, చాలా బతుకుతున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వంటలు చేసుకుంటున్నారు, భార్యాభర్త కలిసి పని చేసుకుంటున్నారు, తల్లి బిడ్డలు చేసుకుంటున్నారు, చాలామంది చేసుకుంటున్నారు. దీంట్లో తప్పు అయితే లేదు, మాకైతే ఇంతవరకు ఎవరు అనలేదు. నిన్ను ఏదో మేము కావాలని అయితే అనలేదులయ్యా, కాకపోతే ఏంటంటే నీకు తెలియదు కాబట్టి అందుకని చెప్తున్నాను. అదేలయ్యా నీకు తెలియదేమో అనుకొని నేను చెప్పేశాను అంతే. ఈ రోజుల్లో మటుకు ఇది కామను, మా పిల్లల మటుకు ఆపేది లేదు, మా పిల్లలు మా పనులు చేసుకుంటానే ఉంటాం. ఎందుకంటే ఒకళ్ళన్న మాత్రం మేము ఆపుకోవాల్సిన అవసరం లేదు, మా పనులు మేము చేసుకుంటాం, మాకు తప్పుగా అనేది మాకు అనిపించలేదు, మేము ఇంతే చేసుకుంటామండి. సరే అండి. ఇలా అని ఒక అతను కామెంట్ పెట్టాడండి. పెట్టేదానికి అబ్బాయి ఎమ్మటే దానికి అది రిటర్న్ పెడతారు కదా, పెట్టంగానే ఆ కామెంట్ అనేది తీసేశారంట. మళ్ళీ మన ఫ్యామిలీ ఎవరైనా చదివి ఉంటారో అది తెలిసి ఉండిద్ది. అయితే ఒకళ్ళైతే చదివి మంచిగానే పెట్టారు. రాళ్ళు వేసేవాళ్ళు ఇసిరేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం అడుగుల మట్టుకు వెనకేయకూడదు, మనం వెళ్ళే పనిలో మనం వెళ్ళిపోతానే ఉండాలి, ఇట్లాంటి మటుకు వెనకేయకూడదు. కొంతమంది తెలుసో తెలియకో మాట్లాడుతూ ఉంటారని అన్నారు. మేము అనుకున్నాం. ఇప్పుడు ఆ అబ్బాయిని కూడా వేరేగా కోపంగా అయితే మేమేం మాట్లాడతలేదండి, ఎందుకంటే తెలియదేమో ఆ అబ్బాయికి, ఇట్లా నేర్పుకోయాను రేపొద్దున్న నీ పిల్లలకి అని కూడా చెప్తున్నాను. అయితే మట్టుకండి మా ఇంట్లో మటుకి భలే పనులు పడ్డాయండి మా వాళ్ళకి. ఎందుకంటారా, మనకి కొంచెం లేడీస్ ప్రాబ్లం అంటే కదా, అంటే ఇక మనకు కొంచెం కుదరలేదులే. అయితే మనకు శ్రీరామనవమి వచ్చేది సంవత్సరానికి ఒకసారి. అయితే పిల్లలు అన్నారు మేము అలా చేసేసుకుంటాంలే అన్నారు మా బాగా. ఇక మా వారు మా పిల్లలు మొత్తం కలిసి ఇంట్లో పనన్నీ చేసుకొని అన్ని చక్కదిద్దుకొని అన్ని శుభ్రం చేసేసుకొని చక్కగా దేవుడి పటాలన్నీ తుడిసి అందరికి బొట్లు అవి పెట్టి పూజ అయితే శ్రీరామనవమికి మన రాముల వారి కళ్యాణం కదండి. ఇదిగోండి కన్నయ్యకి స్నానం చేయించి బొట్టు అవి పెట్టేసేసారండి. మా ఇంట్లో మటుకి అందరం కలిసే చేసుకుంటామండి, ఎందుకంటే మేము అలాగే అలవాటు చేసుకున్నాము. మా వారు ఫస్ట్ నుంచి అంతే చేస్తారు, ఆయనకి అలవాటు పూజలు చేస్తాం కూడా ఫస్ట్ నుంచి. అలాగే మా పిల్లలకు కూడా నేర్పుకున్నాం, అటు వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది మమ్మల్ని చూసి కూడా. అయితే మటుకండి నాకు చాలా సంతోషం అనేది అనిపించింది. ఎందుకని అంటారా, చెప్దా మాట్లాడుకున్నాము. ఇంక ఇలా తులసమ్మ కాడ ఇక అయితే మటుకు మన నవమి రోజు అంటేనే మళ్ళీ ఇంట్లో పూజ చేసుకోవాలి, మళ్ళీ గుడికి వెళ్ళాలి. అయితే పాపం చాలా శ్రమ పడ్డారు ఆయన అయితే మటుకి. ఎందుకంటే అయితే నేను చేసుకున్నట్టుగానే చక్కగా చేశారండి. అది నాకు బాగా ఆనందం అనిపించింది. ఎందుకంటే నాకు ఏదైనా సరే నిండుగా ఉండాలి, అలా పన్ పనులు లైట్ లైట్గా ఉంటే నాకు అర్థం కాదు.
అలాగే చక్కగా దేవుడి పటాలన్నీ తుడిసి చక్కగా బొట్లో పెట్టి బాగా చేశారండి. ఇక అమ్మాయి ఏమో తులసమ్మ కాడ పూజ చేసేసింది. ఇంకా మా వారు అబ్బాయి అయితే ఇక కృష్ణకి నీళ్ళు స్నానం చేపించి కృష్ణకి అలంకారం చేసేసి ఇంకా దేవుడి మందిరంలో పటాలన్నీ శుభ్రం చేసేసేసి ఇక ఇక రాముల వారికి దేవుళ్ళందరికీ అలంకారం చేసేసి ఇంకా అమ్మాయి పానకం వడపప్పు అవన్నీ కల్పించింది. ఇంకా అలా పూజ చేసుకున్నారండి. అయితే మటుకు ఎట్టగలకి రామయ్య స్వామి మాకు పూజ చేసుకున్న అనుగ్రహాన్ని ఇచ్చాను, చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఏమో బాధపడ్డాను చేయలేకపోతాను, నల్లా నేను బాధపడతానే ఉన్నాను. కానీ పిల్లల మట్టుకి మేము చేస్తామమ్మా ఏమనుకో బాధపడబాకలే అన్నారు. ఎందుకంటే మనకు వచ్చేది సంవత్సరం ఒకసారి నమ్మి పూజ చేసుకుంటే అది ఆనందం. నే నేనేం చేయకపోయినా ఇంట్లో వాళ్ళు ఎవరు చేసినా మనకి మంచిది కదండి. మన ఇంట్లో చేసుకుంటే పూజ అనేది చాలా మంచి జరిగేది. ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఇదిగో గడపకి అట్లా పసుపు పూసి అమ్మాయి బొట్లో పెట్టేసేసి ఇంకా అబ్బాయి మా వారేమో గడపకి అలంకారం చేసేసారు. పూలు, మామిడాకులు, తమలపాకులు అలా చేశారండి. చూడండి, ఇప్పుడు వాళ్ళకి నేను నేర్పుకుంటానే కదా, వాళ్ళు నేర్చుకుంటానే ఎలా వాళ్ళు నేను చేయలేకపోయినా వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు చేయగలిగారు. అదే వాళ్ళకి అలవాటు లేకపోతే ఎలా అంతే ఉండేవాళ్ళం కదా. కొంచెం నేను ఫీల్గా బాధపడతా ఉండేదాన్ని. ఇవాళ వాళ్ళు చేస్తానే నాకు నేను చేయలేకపోయినా, నా చేతులతో నేను చేయలేకపోయినా నాకు చాలా ఆనందం అనేది అనిపించిందండి. అలాగ అందుకే నేను అంటుందండి, మన పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మేము ఏదైనా చేసుకోగలం అన్న టాలెంట్ అనేది వాళ్ళకి వాళ్ళకి రావాలి. ఎప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. మనం అన్ని పనులు నేర్చుకుని ఉంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా మనం ఏ పనైనా చేసేసుకుంటాము. అది పూజ అయినా, వంట అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, ఏదైనా ఎక్కడైనా చలామణి వస్తామండి. అది నేను అంటుంది, మన పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పుకోండి, చేసుకోండి అని. ఇదిగోండి అలంకరణ మీరే చూడండి, నేను చేసినట్టే ఉండిద్ది. మీరు ఇన్నిసార్లు నా నేను చేసిన పూజలు చూశారు కదా, సేమ్ అలాగే ఉందండి. నాకైతే వీడియోలో చూసినాక చాలా ఆనందం వచ్చింది. నాతో పాటు మీరు కూడా ఆనందిస్తారని అనుకుంటున్నానండి. మీకు మా పిల్లలు చేసిన ఈ పూజా విధానం ఎలా ఉండేదో చెప్తారనుకుంటున్నాను. మీకు నచ్చిందండి అలంకరణ మటుకి. చూడండి, ఆ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, తులసి దళాలు చక్కగా ఆ పచ్చవరణలు భలేగా ఉన్నారనేసి చూస్తుంటే అయితే మటుకి సేమ్ నేను అలంకరణ నేను ఎలా అయితే చేసుకుంటాను, నా మనసుకి ఎట్టయితే ఆనందం అనిపించిందో అలాగే అలంకారం చేశారు. అలా మా పిల్లలు చూశారు కాబట్టి అలా వాళ్ళు చేయగలిగారండి. అదే చూడకపోతే చేయలేరు కదండి. ఎందుకంటే మన మనసును బట్టి అమ్మకి ఇలా చేస్తే నచ్చింది కాబట్టి మనం ఇలా చేస్తే బాగుండుద్ది, అలా వాళ్ళకి కూడా నచ్చింది. ఎందుకంటే అలా అలంకారం చేసుకుంటే బాగుండుద్ది. ఎందుకని మన రామయ్య సీతమ్మ తల్లి కళ్యాణంకి సిద్ధమవుతున్నారండి.
ఇంకా ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ప్రసాదం తీసుకొని ఇప్పుడు మా ఊళ్ళో రాముల వారి గుడి ఉందండి, ఆ కళ్యాణంకి అయితే వెళ్తున్నారు. అయితే మటుకి ఎలా చాలా శ్రమ పడ్డారు వీళ్ళు మట్టుకి. ఎందుకంటే ఇంట్లో అన్నీ చేసుకొని మళ్ళీ ఆలయానికి వెళ్ళి మళ్ళీ ఇంత పనుల్లో కూడా మళ్ళీ వీడియోలు తీసుకోవాలి. మళ్ళీ మన వీడియోలు చేసుకోవడం కూడా ఇక కొంచెం వదులుతాం కూడా లేటే అవుతుందండి. ఎందుకంటే మనం ఆ వీడియో రెడీ చేయాలంటేనే గంట రెండు గంటలు పడుతుందండి. మళ్ళీ అన్నీ చూసుకోవాలి కదా. శ్రీరామనవమికి మీరు ఎలా పూజలు చేసుకున్నారో, మా పూజ ఎలా ఉందో మీరు చెప్తారు అనుకుంటున్నానండి. సరేనండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మా ఇంట్లో అయితే మేము శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు, పానకం, కొబ్బరి, అరటిపండు, సో ఇవి చేసుకున్నాం ప్రసాదాలు. శ్రీరామనవమికి తెలుగు ప్రసాదాలు కదండి, పానకం వడపప్పు కదా, Simple and simple.
So hi guys, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మా ఇంట్లో అయితే ఏదో మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయి ప్రసాదం తీసుకున్నాను నేను.
ఫ్రెండ్స్, మా ఇంట్లో పూజ అయితే ఇలా అయిపోయింది. ఇంక మాది రాములవారి గుడిలో రాములవారి కళ్యాణం చేస్తారు, సీతారామ కళ్యాణం. సో అందుకే నేను రెడీ అయ్యాను. సో నేను టెంపుల్కి వెళ్తున్నా, అక్కడ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye. Bye.